M NEWS కి స్వాగతం. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ ఆదేశాల సూచనతో ప్రజలకి నిరంతరం అందుబాటులో ఉంటూ కాకినాడ పార్లమెంట్ ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్న కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ కు రాష్ట్రంలో ఎంపీలలో బెస్ట్ పర్ఫార్మెన్స్ లో రెండో స్థానం రావడం ఆనందదాయకమని పిఠాపురం ఫైన్ మెన్ కమిటీ సభ్యులు పిఠాపురం మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు పేర్కొన్నారు. పూణేకి చెందిన Centre of Public Opinion and Psychological Study వారు నిర్వహించిన 25 మంది ఎంపీల్లో 8.6 రేటింగ్ సాధించిన కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ రెండో స్థానంలో నిలిచారు. ఈ సందర్భంగా పెండెం దొరబాబు ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ కు శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈరోజు పూణేకి సంబంధించిన సిపిఓపిఎస్ సంస్థ ద్వారా సర్వే నిర్వహించబడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎంపీల మీద సర్వే చేసిన సందర్భంగా ఆ సర్వేలో మన పార్లమెంటు సభ్యులు తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు 8.6 ర్యాంక్ తోటి సెకండ్ స్థానంలో ఉండడం నిజంగా ఇది గర్వించదగిన విషయం. ఎందుచేతంటే ఆయన నిరంతరం పవన్ కళ్యాణ్ గారు ఈ జిల్లా అప్పగించిన బాధ్యతలను ఎంపీగా నిరంతరం నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటూ వారి యొక్క విధుల్ని పార్లమెంట్లో ఆయన చేసే ఏ రకంగా అయితే పార్లమెంటుకి సంబంధించే కాకుండా ఇక్కడ నియోజకవర్గ పరిధిలో కూడా నిరంతరం ఒక మన తుఫాను వచ్చినప్పుడు కావచ్చు, ఏ రకంగా అయినా సరే ఆయన నిరంతరం ఈ పిఠాపురం నియోజకవర్గం కూడా పవన్ కళ్యాణ్ గారు అందుబాటులో లేకపోయినా నేనున్నానని ఇక్కడ ప్రజానికానికి భరోసా కల్పిస్తూ ఆయన చేసినటువంటి సేవలకి గుర్తించి ఈ సర్వేలో ఆయనకి 8.6 ర్యాంక్ సాధించినటువంటి ఘనత మన తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారికి. ఇంకా మొదటి స్థానానికి చేరుకునేలాగా ఆయన ఈ కాకినాడ జిల్లాని మరింత ముందుకు తీసుకెళ్తారని మనసావాస మా జనసేన నాయకులు, ప్రజలు అందరూ కూడా కోరుకుంటా ఉన్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.